నలభై ఐదవ వార్డు అభివృద్ధి లక్ష్యంగా ప్రజల ముందుకొచ్చిన కుర్చీ గుర్తు అభ్యర్థి నరేంద్రుని సత్యలక్ష్మి సోమన్న ప్రజలను ఆశీర్వదించాలని కోరారు. అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తా అనే నినాదంతో వార్డులో నిర్వహించిన ప్రచార కార్యక్రమం ఉత్సాహంగా కొనసాగింది. ఈ సందర్భంగా సత్యలక్ష్మి సోమన్న మాట్లాడుతూ నలభై ఐదవ వార్డు ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా మౌలిక వసతుల కోసం ఎదురు చూస్తున్నారని, తాము గెలుపొందితే రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, వీధి దీపాలు, పారిశుద్ధ్యం వంటి సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యపై స్పందించే నాయకత్వాన్ని అందిస్తానని అన్నారు. ప్రజలే ఓటే తనకు బలం అని కుర్చీ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. నలభై ఐదవ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నిలబెట్టడమే తన ఏకైక లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మీలా ఈశ్వర్, రతన్ సింగ్, సందీప్ గౌడ్, నరేంద్రుని భవానీ, బాల్యం నిర్మల, భీమమ్మ, పెద్ద యాదగిరి, రమ, సందీప్, సోమక్క, రామచంద్రయ్య, బాలకృష్ణ, శంకర్ తదితరులు పాల్గొని అభ్యర్థికి మద్దతు తెలిపారు. వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని అభ్యర్థికి తమ సంఘీభావం తెలియజేశారు. ఈ ప్రచార కార్యక్రమం నలభై ఐదవ వార్డులో రాజకీయ ఉత్సాహాన్ని మరింత పెంచింది.
ఐదో వార్డు ప్రజల సహకారంతో నన్ను గెలిపించగలరని ప్రార్థన. నేను గెలి నన్ను గెలిపిస్తే మంచి చేస్తానని, అందరికీ అందుబాటులో ఉంటానని అనుకుంటున్నాను. ఆడపిల్ల పుడితే ప్రతి ఇంటికి ఐదు వేలు ఇస్తామనుకుంటున్నాము, ఇస్తాము. దహన సంస్కారాలకు పదివేలు ఇస్తాము. పిల్లలకు ఫ్రీగా ట్యూషన్స్ చెప్పిస్తాము. కుట్టు మిషన్లు, లేడీస్కి కుట్టు మిషన్లు ఏర్పాటు చేస్తాము. వీధి లైట్లు ఏర్పాటు చేస్తాము. సీసీ కెమెరాలు, ఇంకా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మున్సిపాలిటీ ఆఫీస్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేస్తామని ప్రజలను కోరుచున్నాము, మనసారా వేడుకుంటున్నాము.
మనసంత మనసారా
ప్రజల్ని మాకు ఓటు వేయగలరని ప్రార్థిస్తున్నాము. ఇంకే సహాయ సహకారాలు కావాలన్నా మా నుంచి అందిస్తాము. కుర్చీ గుర్తుకు ఓటేయండి. నలభై ఐదో వార్డు కుర్చీ గుర్తు, సీరియల్ నెంబర్ ఆరు.
నమస్కారం అండి. నలభై ఐదో వార్డు అండి. మీ ఫస్ట్ సారి అండి మీరు ఈ లైన్లోకి రావటము ఈ రాజకీయాలకు. మమ్మల్ని గెలిపియండి. నలభై ఐదు వార్డు ప్రజలందరూ దయచేసి పేరు పేరున మొక్కి చెప్తున్నానండి. పేరు పేరున అందరికీ నలభై ఐదు వార్డులు అందరికీ మేము ఏర్పాటు చేస్తామండి. మీరు అనుకున్న కోరికలన్నీ మేము తీర్చేస్తాము. ఈసారి ఒక్కసారి గెలిపించి చూడండి, మా సంగతి ఏందో తెలుసు చూడండి. నలభై ఐదో వార్డు సంగతి అండి, నలభై ఐదో వార్డు అండి. మీ మాకు అన్నీ ఏమి పనులు లేవు, బాధ్యతలు. మీ సేవ కొరకే మేము దిగామండి. నలభై ఐదో వార్డు ప్రజలకు సేవ కొరకే మేము దిగాము. మమ్మల్ని దయ ఉంచి మమ్మల్ని గెలిపించి కుర్చీ గుర్తుకు ఓటేయగలరని మనమండి.
లక్ష్మి నలభై ఐదో వార్డు కుర్చీ గుర్తుకే ఓటు వేయండి. దయచేసి అందరికీ సహాయ సహకారాలు చేయగలుగుద్ది. మీకు ఎలాంటి సదుపాయాలున్నా తీర్చగలుగుద్ది. మా బావ సత్యలక్ష్మి, మా బావ సోమన్న మీ సదుపాయంలో ఇరవై నాలుగు గంటలు ఎలాంటి కోరికలున్నా తీర్చగలుగుతాడు.
హరీష్
కోసం ఏమి రావట్లేరు, మీ సదుపాయాలన్నీ తీర్చగలుగుతారు. నలభై ఐదో వార్డు కుర్చీ గుర్తు.
గట్టిగా గట్టిగా.
కుర్చీని గుర్తుంచుకో, కుర్చీని గుర్తుంచుకో, కుర్చీని గుర్తుంచుకో, కుర్చీని గుర్తుంచుకో, కుర్చీని గుర్తుంచుకో, కుర్చీని గుర్తుంచుకో. సత్యలక్ష్మి నాయకత్వం, నలభై ఐదో వార్డు సత్యలక్ష్మి నాయకత్వం. కుర్చీ గుర్తుకే, కుర్చీ గుర్తుకే.